Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొట్టు.
ఈ రోజు వీడియోలో వచ్చేసి అయితే ఇట్లా కనబడుతున్న మేకలు అయితే అమ్మబడును. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే నేను విజిటింగ్ కార్డ్ ముందు ప్రొవైడ్ చేశాను. ఆ విజిటింగ్ కార్డ్ చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎన్ని మేకలైనా కూడా అన్న మీకు ప్రొవైడ్ చేస్తాడట. ఈ ఊరు గ్రామం డిస్టిక్ మొత్తం వచ్చేసి జయశంకర్ డిస్టిక్ భూపాలపల్లి కాటారం దగ్గర చింతకాని అని చెప్పేసి ఒక విలేజ్, అంటే మెయిన్ రోడ్కే ఉంటుంది ఫ్రెండ్స్. తొందరనే మనం భూపాలపల్లి నుంచి అయితే ఒక 19 కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్ దాకా వస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే అన్న నెంబర్కి అయితే ఫోన్ చేసి బేరం కూడా ఆడుకోవచ్చు. మీకు ఎన్ని మేకలు అంటే అన్ని మేకలు కూడా ప్రొవైడ్ చేస్తా అని చెప్పేసి అయితే అంటున్నారు.
అన్ని డన్,
ఒక మన ఆంధ్ర నుంచి అయితే ఒక అన్న మనకు వీక్లీ వచ్చేసి 20 మేకలు కొంటా అని చెప్పేసి అయితే అన్న అన్నాడు.
అన్ని డన్.
అన్నగారికి కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ అన్నగారికి అయితే కొంచెం యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
బర్రెలు బర్రెలు.
అట్లే మీకు కూడా ఎవరైనా మటన్ షాప్ లాంటి ఏమన్నా పెట్టే ఉద్దేశం ఉండేది ఉంటే పెట్టే వారికి ఈ అవకాశం చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను అంటున్నాను. మీకు కూడా మంచి బిజినెస్ జరుగుతుంది. అంటే రెగ్యులర్గా ఈ అన్నగారికి బిజినెస్ జరుగుతుంది, ఇటు మీకు బిజినెస్ జరుగుతుంది. కాబట్టి మీరు కొంచెం ఆలోచించి మీరు అడగండి.
ఉండదా వస్తుంది.
అట్లనే వచ్చేసి ఇవి కనబడుతున్న మేకలు వచ్చేసి అయితే నాటు మేకలు అండి.
ఏం కాదు, ఏం కాదు.
నాటు మేకలు కూడా అన్న దగ్గర ఉన్నాయని చెప్పేసి అని అన్నాడు. ఆ నాటు మేకల బేరం కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. నాటు మేకలు కూడా మంచిగా బ్రీడింగ్ పర్పస్లో అయినా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్.
పోనీ.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే కాల్ చేయండి.
అది నాటు అండి అయితే.
ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. మన వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి.